హాయ్ ఫ్రెండ్స్, నేను జగదీష్, నా ప్రయాణం నైన్ ఛానల్ స్వాగతం అండి. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా కాశీలోని దశాశ్వమేధ ఘాట్ నుంచి మణికర్ణిక ఘాట్, అంటే మణికర్ణిక ఘాట్ అనేది శ్మశానం అనమాట అండి. మన మెయిన్ టెంపుల్ అయిన కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ సైడే ఉంటుంది. ఆ టెంపుల్కి వెళ్ళే దారి అయితే చూద్దామండి. ప్రజెంట్ అయితే మనం గేట్ నెంబర్ వన్ నుంచి ఎంటర్ అయ్యి లోపలికి అయితే వెళ్తున్నామండి. అండ్ గేట్ నెంబర్ వన్ అంటే మొత్తం వచ్చి నాలుగు గేట్లు అయితే ఉంటాయండి కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్కి. విశ్వేశ్వర స్వామి టెంపుల్ వచ్చి మణికర్ణిక ఘాట్కి దశాశ్వమేధ ఘాట్కి మధ్యలో అయితే ఉంటుంది. ఇదైతే విశ్వేశ్వర స్వామి టెంపుల్ గంగానదికి ఆనుకునే ఉంటుందండి. అది పక్కనే ఒక పక్కగా ఈ మణికర్ణిక ఘాట్ అయితే ఆనుకుని ఉంటుంది. మణికర్ణిక ఘాట్లో ఈ ఎనీ ఎనీ టైం వచ్చి మనకి శ్మశానంలో శవదహనం జరుగుతూనే ఉంటుంది అనమాట అండి. ఈ శవదహనం ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు సృష్టి అంతమైపోతుంది. ఈ శ్మశానంలో శవదహనం ఆగిపోయిన రోజు నాడు సృష్టి అంతమైపోతుందని హైందవ సంప్రదాయంలో హిందువుల ప్రగాఢ నమ్మకం అనమాట అండి. అంటే శవం లైన్లు ఉంటాయి అనమాట. ఒక శవం తర్వాత ఒక శవం కాలుతూ ఉంటాయి. మనమైతే ఈ main main gate number one gate నుంచి వెళ్తున్నాం కదా. ఇక్కడ ఇత్తడి సామాన్ అంతా కూడా చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటుందండి. బెనారస్ శారీస్ కానీ ఈ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉంటాయి. దీంట్లోంచి వెళ్ళగానే ఒక గల్లీలోకి అయితే ఎంటర్ అవుతాం మనం. ఆ గల్లీలోకి ఎంటర్ అవ్వగానే మనం మణికర్ణిక ఘాట్కి ఎంటర్ అవుతున్నాము, దారి ఇదే అనే విషయం అయితే మనకు అర్థమైపోతుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా కొంచెం షాపింగ్ అనమాట. మన వాళ్ళు వెళ్ళిన వెళ్ళిన వాళ్ళు షాపింగ్ అవి చేసుకోవడం, అక్కడ తీర్థ ప్రసాదాలు ఉంటాయి కదా, దానికి సంబంధించిన కాశీ తాళ్ళు ఇవన్నీ కూడా కొనుక్కునే ఏరియా అనమాట అండి. ఇదంతా కొనుక్కుంటుంటారు. ఇది మెయిన్ సెంటర్ అనమాట. కాశీకి మెయిన్ సెంటర్ అంటే ఇంక ఇదే, అంటే ఘాట్ రోడ్లో. బయట అయితే కొంచెం సెంటర్ ఉంటుంది ఘాట్ రోడ్లో మనకి, ఎందుకంటే మనం వెళ్ళేది ఎక్కువ మెయిన్ ఘాట్ రోడ్డు విశ్వేశ్వర స్వామి టెంపుల్ దగ్గరలోనే గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం కాబట్టి విశ్వేశ్వర స్వామి టెంపుల్కి ఇదే మెయిన్ అనమాట. ఇది టెంపుల్కి వచ్చి చుట్టూ ఉండే ప్రహరీ అనమాట అండి. ఎక్కువ ఇక్కడ మనకి ఫారినర్స్ అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంటారు అనమాట అండి. మన ఈ దక్షిణ భారతీయ భారతీయులలో తెలుగు వాళ్ళు అయితే ఎక్కువ ఉంటారు, వాళ్ళ తర్వాత వచ్చి ఫారినర్సే ఉంటారు. మళ్ళీ తమిళియన్స్, కేరళ వాళ్ళు వీళ్ళంతా కూడా తక్కువే ఉంటారు. మనకి మ్యాక్సిమం వచ్చి ఒక సిక్స్టీ పర్సెంట్ తెలుగు వాళ్ళు అయితేనే మనకి ఎక్కువ కనిపిస్తుంటారండి. ఒక ట్వంటీ పర్సెంట్ అట్లా వచ్చి మనకి ఫారినర్స్ ఉంటారు. ఇంకా మిగతా టెన్ పర్సెంట్ వచ్చి మన తమిళ తమిళియన్స్, కేరళ వాళ్ళు వీళ్ళు కనిపిస్తుంటారు ఎక్కువ.
మనమైతే ప్రజెంట్ వచ్చి ఘాట్లోకి మణికర్ణిక ఘాట్ రోడ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. చూసారా, కాటికాపరి కనిపిస్తున్నారు కదా మనకి. ఇక్కడ నుంచి కాటికాపరి ఫొటోస్ అవి కనిపిస్తాయి అనమాట అండి. ఇక్కడ వెళ్ళగానే ఫస్ట్ మనకి సెంటు అత్తరు ఉంటాయి కదా, అవి అమ్ముతారు. పక్కనే కార్డులు ఉంటాయి కదా, కాడి అంటే శవాన్ని మోసుకుపోయే కార్డులు, పుల్లలు, ఇవన్నీ కూడా ఇక్కడ రెగ్యులర్ షాపింగ్ అనమాట అండి. ఇంకా శవాలకి సంబంధించి ఎక్కువైతే ఇవే దొరుకుతాయి ఈ ఏరియాలో. ఇక్కడ చాలా టైం అయితే వెయిట్ చేస్తుంటారు అనమాట అండి ఇక్కడ శవం దహనం కోసం. ఎందుకంటే లైన్లో అయితే శవాలు ఉంటాయి. ఇలా శవం తీసుకురావడం, తీసుకెళ్ళి ఆ నదిలో ముంచేయడం, తీసుకొచ్చి వెంటనే శవదహనం చేసేయడం అయితే ఎక్కువ జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఫ్లడ్స్ అయితే వచ్చినాయండి. గంగా నదికి ఫ్లడ్స్ వచ్చి చాలా కాలం అయిందంట. ఈ ప్రస్తుతం వచ్చిన ఫ్లడ్స్ వచ్చి మనకి సేమ్ మన గోదావరి నది ఉంటుంది కదా ఆంధ్రాలో, అలా అయితే ఎక్కువైపోయి మట్టి బాగా దెబ్బలు దెబ్బల కింద ఎదరికైతే వచ్చేసిందండి. మణికర్ణిక ఘాట్లోకి వచ్చేసింది. టెంపుల్స్ అయితే రత్నేశ్వర టెంపుల్ కానీ చాలా టెంపుల్స్ అయితే నదిలో ఉండిపోయినాయి అనమాట. ఇక్కడ విశేషం ఏంటంటే అండి, మనకి ఈ టెంపుల్లో దర్శనానికి వెళ్ళేవారు శవం తగిలిందని కానీ అదని కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం స్నానం చేసి వెళ్ళిపోయిన తర్వాత శవాలు మన పక్క నుంచి తీసుకెళ్తూ ఉంటారు. ఒకవేళ మనకు శవం టచ్ అయినా కూడా ఏమీ కాదు. కారణం ఏంటంటే ఆ శివుడికి ఆహారమే శవదహనం కదండి, తెలుసు కదా. ఆ పొగ అయితే మనకి మెయిన్ టెంపుల్ అయిన కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ మీదకి అయితే వెళ్తూ ఉంటుంది అనమాట అండి. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, హరిశ్చంద్ర ఘాటు. దీనికోసం కూడా మనం తెలుగు వాళ్ళు బాగా డిస్కస్ అయితే చేస్తుంటారు. హరిశ్చంద్ర ఘాట్ వచ్చి మనకి కేదార్ ఘాట్ పక్కన ఉంటుంది. అక్కడ కేదారేశ్వర స్వామి ఉంటున్నారండి. కేదారేశ్వర స్వామి అంటే అది కూడా పురాతన కాలం టెంపులే, అది కూడా శివాలయం అనమాట. ఆ టెంపుల్కి అయితే హరిశ్చంద్ర ఘాట్ బాగా దగ్గరగా ఉంటుంది. పక్కనే manasasarovarghat. కొంచెం ఎదరికి వెళ్తే మనకి అస్సి ఘాట్ అని ఒకటి ఉంటుంది అనమాట అండి. అది ప్రస్తుతం అయితే చూస చూస్తున్నారు కదా, ఇది మణికర్ణిక ఘాట్ అనమాట. kashi కాశీలో మనం ఇంద్ర సినిమాలో చూసాం కదా, మణికర్ణిక ఘాట్ కోసం ఒక పాట కూడా అయితే ఇంద్ర సినిమాలో మనకి కనిపిస్తుంది, వినిపిస్తుంది. varanashi వర్ణించి మణికర్ణిక అనే ఒక సాంగ్లో లిరిక్ కూడా అయితే వస్తుంది. అంటే ఈ ఘాటుకు వచ్చి అంత ప్రత్యేకత అయితే ఉందండి. చూసారు కదా, ఫ్లడ్స్ వచ్చి మొత్తం కూడా ఇసుక తిన్నెలు వేసినవి. ఇదంతా కూడా వాటరింగ్ చేసి కిందకైతే పంపిస్తున్నారు. చాలా సంవత్సరాల క్రితం ఎప్పుడో వచ్చినాయంట అంత ఫ్లడ్స్. ఇప్పుడున్న వాళ్ళు అయితే ఇంత ఫ్లడ్స్ ఇప్పుడు చూడలేదంట. మీకు ఇక్కడ సౌండింగ్ వినిపిస్తుందని లైట్గా ఒక టెన్ పర్సెంట్ సౌండ్ అయితే ఒరిజినల్ సౌండ్ అయితే ఉంచేయడం జరిగిందనమాట అండి. వీడియో చూసేవారంతా కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా నా వీడియో యూజ్ అవుతుంది అన్నప్పుడు మీ ఫ్రెండ్స్కి, మీ శ్రేయభిలాషులందరికీ కూడా వీడియో షేర్ చేయండి కదా తప్పకుండానే. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, ఎందుకంటే నేను మరిన్ని వీడియోలు చేయడానికి నాకు బాగా హెల్ప్ అవుతుందన్నమాట.
నేనైతే కాశీకి సంబంధించిన వీడియోలు అయితే చాలా చేసి ఉంచానండి మన యూట్యూబ్లో. మీరు వెళ్ళి అయితే చూడొచ్చు. ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఎంత ఖర్చు అవుతుంది, రైల్వే స్టేషన్ దగ్గర దిగిన తర్వాత దిగిన కాడి నుంచి మనం ఎక్కడికైతే రూమ్కి వెళ్ళాలి, ఎంత ఖర్చు అవుతుంది, బడ్జెట్ ఎంత, లో బడ్జెట్లో వెళ్ళే వాళ్ళకి ఈ ఎలాగా చేయాలి అనేది అంతా కూడా నేను వీడియోలో పొందుపరిచాను. ఈ వీడియోలన్నీ కూడా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you friends.
Lighting కాదు, నగరం కాశీనగరం ఎలా ఉంటుందో.
पूरा पर कहाँ गए? पानी पानी गद्दा हो मेरा जा नीचे आओ, वहाँ से जा लेना क्या मत गद्दा हो क्या मत जो निकालना भैया, आप लोग निकाल लीजिए वहाँ से जाके।
మూసేసారండి ఇది శివాలయమే.
राम नाम।
गुड मॉर्निंग, आ गए आप? जी, पूरे बीस मिनट लेट थे आप। क्या करूं सर, बहुत दूर रहता हूं।
दो दो बसें बदलनी पड़ती है, इसलिए लेट हो गया।
రండి. మొత్తం వద్దాను. వీళ్ళంతా యూట్యూబర్సే.